om శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నాలుగవ శ్లోకానికి తెలుగులో వివరణ. చంపకాశోక పున్నాగ సౌగంధికాలసత్కచ కురువిందమణిశ్రేణీ కనత్కోటీరమండిత. జగన్మాత సర్వదేవతాంశములచే ఆవిర్భవించింది. ఆమె సర్వతేజోమయి. ఆమె కేశములు యమధర్మరాజాంశము. సిగకు పువ్వులు అందం. మేలిజాతి పుష్పములైన చంపకములు, మల్లియలు, పున్నాగములు మొదలగునవి కురులకు అందాన్ని చేకూరుస్తాయి, మనస్సుకు ఆనందాన్నిస్తాయి. అంతేకాక సంపెంగలు కురులకు సువాసననిస్తాయి. కేశములు ఒత్తుగా పెరుగుటకు అశోక పుష్పములు, కురులు ఆరోగ్యంగా ఉండటానికి పున్నాగములు సాయపడుతాయని ఆయుర్వేద శాస్త్రం. భగవంతుని అలంకరణ భక్తుని మమతానురాగముల సమర్పణ. భౌతికమగు రాగం భగవంతుని వైపు మరలి జ్ఞానమునకు నాంది పలుకుతుంది. జ్ఞానం ముక్తికి దారిని ఏర్పరుస్తుంది. చంపకాది పుష్పములను అలంకరించుకున్న పరమేశ్వరి చంపకాశోకపున్నాగ సౌగంధిక లసత్కచ. om ఐం హ్రీం శ్రీం చంపకాశోకపున్నాగ సౌగంధిక లసత్కచాయై నమః. పరమేశ్వరుడు పరమేశ్వరి జంట రూపములు. ఒకరు జగత్తు, మరొకరు జగత్తులోని చైతన్యం. ఇరువురి కలయికయే ఈ సృష్టి జగత్తు. పరమేశ్వరి పర్యంకం సదాశివుడు. స దా సి వ అను నాలుగు అక్షరములు మంత్రాక్షరములు. అందుకే అమ్మ మంత్రస్వరూపిణి. ముత్యాల వలె ఉండాలి అక్షరాలు అని అనటం ఆనవాయితీ. మంత్రములే మాణిక్యములు, గొప్ప మహిమ కలవి. కురువిందములు, మాణిక్యములు, సౌగంధికములు మణులందు చాలా శ్రేష్టమైనవి. కామానురాగ కురువిందజేషు యాసాంత తదృక్ స్ఫటికోద్భవేషు మాంగళ్యయుక్త హరిభక్తారాశ్చవృద్ధి ప్రదాస్తే స్మరణాద్భవంతి. కురువిందములు సకల కోరికలను తీరుస్తాయి. భగవంతుని యందు భక్తిని పెంపొందిస్తాయి. సర్వమంగళములను కలిగిస్తాయి. అట్టి మహత్తు కలిగిన కురువిందమణులను వరుసగా కూర్చబడిన కిరీటము చేత ప్రకాశించుచున్న అమ్మ కురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత.
om ఐం హ్రీం శ్రీం కురువిందమణిశ్రేణీకణత్కోటీరమండితాయై నమః.